జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. మకర సంక్రాంతి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు కష్టాలు అనేవి రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన హిందూ సాంప్రదాయంలో మకర సంక్రాంతి పండుగకు ఎంతటి విశిష్టత ఉందో మనందరికీ తెలిసిందే. సూర్య భగవానుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశించే ఈ పుణ్యకాలం మన జీవితాల్లో కొత్త వెలుగును నింపుతుంది. అయితే సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, గాలిపటాలు, గొబ్బెమ్మలు మాత్రమే కాదు. ఈ పండగ రోజున మనం ధరించేటటువంటి దుస్తులకు కూడా శాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం పండుగ రోజున ఆడవారు కొన్ని ప్రత్యేకమైన రంగుల చీరలను ధరించడం వల్ల సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, తద్వారా ఆ సంవత్సరం అంతా ఇంట్లో ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆడది ఇంటికి మహాలక్ష్మి. ఆమె సంతోషంగా ఉంటేనే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అందుకే ఈ పండుగకు 3 రోజులు ఆడవారు ప్రత్యేకమైనటువంటి రంగు బట్టలు వేసుకోవాలో, ఏ రంగు చీరలు కట్టుకుంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుందో, ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఎలా సిద్ధిస్తాయో, కష్టాలు ఎలా రాకుండా ఉంటాయో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న విన్నపం ఏమిటంటే, ఈ సమాచారం మీకు మరియు మీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని మేము నమ్ముతూ ఉన్నాము. కాబట్టి ఈ వీడియోకి ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరించాలో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక సంక్రాంతి పండుగ 3 రోజుల్లో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. లేదంటే మీ ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి సంక్రాంతి పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకోండి. సంక్రాంతి పండుగ వచ్చేలోపు ఇల్లంతా ఉప్పు నీటితో కడిగి పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోండి. అలాగే విరిగిపోయినటువంటి కుర్చీలు, తుప్పు పట్టినటువంటి ఇనుప సామాన్లు, పగిలిపోయినటువంటి అద్దాలు ఇలాంటివన్నీ భోగి మంటలో వేయండి. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున వేడి నీళ్లతో తలస్నానం చేసి, అలాగే భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రేగి పళ్ళు వేసుకుని తలస్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. భోగి పండగ రోజున చాలామంది ఆడవారు ఇంటి ముందు భోగి కుండలను ముగ్గుగా వేసుకుంటూ ఉంటారు. కానీ ఆ ముగ్గు కాదు, భోగి రోజున ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకుంటే ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అందరూ భోగి రోజు గీతల ముగ్గు వేసుకోండి. ఇలా ముగ్గు వేసి ఆ ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గుపైన బంతిపూలు పెట్టుకోండి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లం తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేయండి. అలా దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం పడుతుంది. ముఖ్యంగా భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. 12 సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. ఈ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే అనారోగ్య సమస్యలు, నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగి పళ్ళు పోస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి గృహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తరువాత రోజున సంక్రాంతి పండుగ వస్తుంది. మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఈ రోజున అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని మీరు తీసుకోవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీడును కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే సంక్రాంతి నాడు మీ ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. విశేషంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఏడాదంతా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగు దానం చేయండి. సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయలను దానం చేస్తే అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక పండుగ నాడు పొరపాటున కూడా కొత్త ఇల్లు మారకూడదు. ఇక సంక్రాంతి పండుగ తర్వాత కనుమ పండుగ వస్తుంది. దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. కాబట్టి ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే 33 కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ రథం ముగ్గు వేయండి. అలాగే ఈ కనుమ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినపగారెలు తినాలి. మరి ముఖ్యంగా కనుమ పండుగ నాడు ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కనుమ నాడు చనిపోయినటువంటి మన పెద్దలకు భూమిపైకి వస్తారట. కాబట్టి ఆ కనుమ రోజున చనిపోయినటువంటి మీ పూర్వీకులను మీరు తలుచుకుంటూ వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని సమర్పించండి. కనుమ పండుగ నాడు చనిపోయినటువంటి మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చినటువంటి కాకికి ఆహారం వేయండి. మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. ముఖ్యంగా ఈ కనుమ నాడు మన పూర్వీకులు చిత్రపటం ముందు దీపం వెలిగించి గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టండి. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బొమ్మల కొలువు నిర్వహిస్తే చాలా మంచిది. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులు మరియు వస్త్రాలు ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని సంక్రాంతి రోజు ఈ పండుగలో ఈ దుస్తులను మీరు ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగనటువంటి ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ పండుగ చాలా పెద్దది కనుక ఈరోజు గుర్తుపెట్టుకుని యాలకులు కొని తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోతుంది, మీకు ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మీ వైపు దూసుకు వస్తుంది. ఇలా యాలకులు కొని తెచ్చుకొని వాటిలో నుండి ఒక యాలకను తీసి దేవుడి ముందు పెట్టిన దీపంలో వేయండి. అలాగే ఈరోజు వండేటటువంటి వంటల్లో కూడా యాలకులు వేయండి. ఈరోజు యాలకులు వేసిన ఆహారం తింటే చాలా మంచిది. అసలు మీరు ఏ వంటలు వండకపోతే ఈరోజు మీరు వండే అన్నంలో అయినా సరే యాలకులు వేసి వండి ఆ అన్నాన్ని తింటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒక స్పెషల్గా ఏమైనా వండితే ఆ వంటల్లో యాలకులను వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈరోజు యాలకులను ఇంటికి తెచ్చుకోవడం వలన జీవితంలో ఉండే అనేక రకాలైనటువంటి బాధలు పోతాయి, మంచి ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి గాజులు. ఈ సంక్రాంతి రోజున ఎర్రటి గాజుల్లో ఉండే మట్టి గాజులను కొని ఇంటికి తెచ్చుకుని ఆ గాజులను దేవుడి ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను సగం ఇంటి ఇల్లాలు తీసుకుని మిగిలినటువంటి సగం గాజులను ఆడపడుచులకు కానీ లేదా తోడికోడలకు కానీ లేదు ఎవరూ లేకపోతే ఆ ఇంటి చుట్టూ ఉండేటటువంటి స్త్రీలకు కానీ ఇస్తే నిండు నూరేళ్ల సౌభాగ్యం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి డజను, 2 డజన్లు ఇలా ఎన్ని గాజులు అయినా సరే తెచ్చుకోవచ్చు. గాజులు తెచ్చుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అద్భుతాలు జరుగుతాయి. ఎర్ర గాజులు మనకు అదృష్టాన్ని కలిగిస్తాయి. నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చేలాగా ధన ఆకర్షణ జరుగుతుంది. ధనం ఆకర్షించబడేలాగా గాజులు ఉపయోగపడతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎర్రటి రంగు గాజులు తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ గాజులను పూజ గదిలో దేవుడి ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను ఇంటి ఇల్లాలు తీసి సగం గాజులను తీసి చేతికి వేసుకుని మిగిలిన సగం గాజులు ఎవరైనా సరే పుణ్యస్త్రీకి ఇవ్వండి. ఇలా చేయటం వలన ఆ ఇంటి యజమాని సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజు తప్పనిసరిగా గాజులను కొని ఇంటికి తెచ్చుకోండి. కాకపోతే సంక్రాంతి రోజు జీలకర్రను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. జీలకర్ర అనేది లక్ష్మీదేవి స్వరూపం అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈరోజు చిన్న జీలకర్ర ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే సర్వ దరిద్రాలు పోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా తెచ్చుకున్న జీలకర్రను అంటే ఒక స్పూన్ అంత జీలకర్రను గ్లాసుడు నీటిలో వేసి ఆ గ్లాసును మీ ఇంటి వంటగదిలో ఈశాన్య మూలన పెట్టి 24 గంటలు ఉంచండి. 24 గంటల తర్వాత ఆ నీటిని తీసి సింకులో పారవేసేయండి. ఇలా పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. ఇలా ఈరోజు జీలకర్రను తెచ్చుకుని ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదా ఆ జీలకర్రను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. మీరు ఏం చేసుకున్నా పర్లేదు, కానీ జీలకర్రను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం మారిపోతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు వస్తాయి. యాలకలు, ఎర్ర గాజులు, జీలకర్ర ఈ మూడు వస్తువులలో నుండి మీరు ఏ వస్తువులను అయినా సరే రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా చాలు, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. కోరిన కోరికలు తీరుతాయి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ని చూసే మీరే షాక్ అయిపోతారు. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. కనుక సంక్రాంతి సందర్భంగా ఈ మూడు వస్తువులను నుండి ఏదో ఒక రెండు వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈరోజు ఏ రంగులో ఉండే బట్టలు ధరించాలి అనే విషయానికి వస్తే, సాధారణంగా ఏ పండుగకైనా కొత్త బట్టలు ధరించడం మన ఆచారం. కానీ సంక్రాంతికి కొత్త బట్టలు ధరించడం వెనుక ఒక బలమైనటువంటి కారణం ఉంది. పాతను వదిలి కొత్త ధనానికి నాంది పలికేటటువంటి పండుగ ఇది. కాబట్టి కొత్త వస్త్రాలు ధరించడం వలన మన శరీరంలోని కొత్త శక్తి ప్రవేశిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఒకవేళ ఆర్థిక పరిస్థితుల వల్ల కొత్త బట్టలు కొనలేని వారు ఉన్నా సరే కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లో ఉన్న పాత బట్టలని చక్కగా ఉతికి శుభ్రంగా ఉన్న వాటిని ధరించాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంక్రాంతి పండుగ రోజున ఉతకని బట్టలను, మురికిగా ఉన్నటువంటి బట్టలను అస్సలు వేసుకోకూడదు. అలా చేయటం వల్ల దరిద్ర లక్ష్మి ఇంటిలోకి ప్రవేశిస్తుందని, లక్ష్మీదేవి ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని శాస్త్రం హెచ్చరిస్తుంది. కాబట్టి పండుగకు ముందే మీ బట్టలన్నీ శుభ్రం చేసుకుని సిద్ధంగా ఉంచుకోండి. మొదటి రోజు భోగి పండుగ. భోగి అంటేనే భోగభాగ్యాలను ఇచ్చేటటువంటి రోజు. ఈ రోజున ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ కూడా ఎరుపు రంగు దుస్తులు ధరించడం అత్యంత శుభప్రదం. ఎరుపు రంగు శక్తికి, ఉత్సాహానికి మరియు మంగళానికి సంకేతం. భోగి మంటలు వెలుగులు, ఎరుపు రంగు దుస్తులు ధరించటం వలన మనలోని బద్ధకం పోయి కొత్త ఉత్సాహం వస్తుంది. ముఖ్యంగా ఆడవారు ఎరుపు రంగు చీర లేదా ఎరుపు రంగు కలిగినటువంటి దుస్తులు ధరిస్తే వారికి ఆ రోజంతా సౌభాగ్యప్రదంగా ఉంటుంది. ఇక రెండవ రోజు మన ముఖ్యమైనటువంటి పండుగ మకర సంక్రాంతి. ఈరోజు సూర్య ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున మీరు ముఖ్యంగా ఆకుపచ్చ లేదా గులాబీ రంగు చీరను ధరించాలి. ఆకుపచ్చ రంగు బుధగ్రహానికి మరియు ప్రకృతికి సంకేతం. ఇది ఇంట్లో ప్రశాంతతను, ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. గులాబీ రంగు ప్రేమకు మరియు ఆకర్షణకు సంకేతం. ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఈ రెండు రంగుల్లో ఉండే ఏదో ఒక రంగు చీరను ధరించడం వల్ల వారికి దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. అంటే వారి భర్త ఐరోగ్యాలతో ఉంటారు. భర్త చేసే వ్యాపారంలో లేదా ఉద్యోగంలో విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. భర్తకు అదృష్టం కలిసి వచ్చి ఆ సంవత్సరం అంతా డబ్బుకు ఏమాత్రం లోటు లేకుండా వస్తూనే ఉంటుంది. ఇక మూడవ రోజు కనుమ పండుగ. కనుమ అంటే పశువులను, ప్రకృతిని పూజించే రోజు. ఈ రోజున అందరూ పసుపు లేదా నారింజ రంగు దుస్తులు ధరించాలి. మరియు పసుపు రంగు బృహస్పతికి సంకేతం. ఇది జ్ఞానాన్ని మరియు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నారింజ రంగు విజయానికి సంకేతం. ఈ రంగు బట్టలు ధరించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఇంట్లో కష్టాలు, సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ 3 రోజులు ఈ రంగుల దుస్తులను ధరించడం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కేవలం ఆడవారే కాదు, మగవారు కూడా ఇదే రంగుల చొక్కాలు లేదా కుర్తాలు ధరించడం వల్ల వారికి కార్యసిద్ధి కలుగుతుంది. పిల్లలకు కూడా ఈ రంగుల బట్టలు వేయటం వల్ల వారిలో ఏకాగ్రత పెరుగుతుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవారు కూడా ఈ నియమాలు పాటిస్తే ఆ ఇంటికి ఒక రక్షణా కవచంలా ఉంటుంది. రంగులకు మన మనస్తత్వం మీద, మన చుట్టూ ఉన్నటువంటి శక్తి మీద చాలా ప్రభావం ఉంటుంది. పండుగ రోజున మనం ధరించే రంగులు మన గ్రహాలను కూడా శాంతింపజేస్తాయి.
ఆడవారు పసుపు కుంకుమలతో పాటు ఈ శుభప్రదమైనటువంటి రంగు చీరలను ధరించి ఇల్లంతా దీపాలతో అలంకరించి ముగ్గులు వేస్తే ఆ ఇల్లు సాక్షాత్తు వైకుంఠంగా మారుతుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోనే స్థిరంగా కొలువై ఉంటుంది. భార్య ఈ రంగు చీరలను కట్టుకొని ప్రశాంతంగా అందంగా కనిపిస్తే ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. భర్తకు మానసిక ప్రశాంతత లభించి అతను తన పనుల మీద పూర్తి ఏకాగ్రత పెట్టగలుగుతాడు. తద్వారా ధన సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధలు ఉన్నవారికి అవి త్వరగా తీరిపోతాయి. ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడేవారు ఉంటే వారిలో కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కనుక మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకు ఈ రంగు దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. ఈ పండుగలో ప్రధానమైనటువంటి ఆకర్షణ కొత్త ధాన్యం. రైతులు తాము ఆరుకాలం కష్టపడి పండించినటువంటి పంట చేతికి వచ్చి ఆ కొత్త బియ్యం, కొత్త బెల్లం, కొత్త బట్టలతో సంతోషంగా గడిపే సమయం ఇది. అయితే సంక్రాంతి రోజున మీ ఇంట్లోని బియ్యం డబ్బాలో ఒక వస్తువును ఉంచితే చాలు, సంవత్సరం పొడవునా మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా కనకవర్షం కురిచేలా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. హిందూ ధర్మంలో బియ్యాన్ని కేవలం ఆకలి తీర్చే ఆహారంగా మాత్రమే చూడరు. బియ్యాన్ని సాక్షాత్తు ధాన్యలక్ష్మిగా భావిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మన పెద్దలు ఊరికేనే అనలేదు. మనం తినే ప్రతి మెతుకు వెనక, మన కడుపు నింపే ఆ అన్నం వెనక జగన్మాత అయిన అన్నపూర్ణదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. సంక్రాంతి అంటేనే లక్ష్మీదేవి ధాన్య రూపంలో మన ఇంటికి వచ్చే శుభ సమయం. రైతులు పండించినటువంటి పంటను ఇంటికి తెచ్చుకుని ఆ ధాన్యరాశికి పూజలు చేసి కృతజ్ఞతాభావంతో ఆనందంగా జరుపుకునేటటువంటి వేడుక ఇది. అందుకే ఈ పండుగ రోజున ధాన్యానికి, ముఖ్యంగా మనం నిత్యం ఉపయోగించేటటువంటి బియ్యానికి ఇచ్చే ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. మనం సాధారణంగా వంటగదిలో బియ్యాన్ని దాచుకునేటటువంటి బియ్యం డబ్బా లేదా డ్రమ్ అనేది ఒక కేవలం ప్లాస్టిక్ లేదా ఒక స్టీల్ వస్తువు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా చూస్తే అది మీ ఇంటి అక్షయ పాత్రతో సమానం. పూర్వకాలంలో మన పెద్దలు ధాన్యాన్ని నిల్వ చేసేటటువంటి గాదెలను లేదా అరలను ఎంతో పవిత్రంగా పూజించేవారు. వాటికి పసుపు కుంకుమలు పెట్టి గౌరవించేవారు. ఎందుకంటే బియ్యం ఉన్న చోట ఆకలి ఉండదు. ఎక్కడైతే ఆకలి ఉండదో అక్కడ ప్రశాంతత ఉంటుంది. ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ సాక్షాత్తు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని కొలువై ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్న కూడా బియ్యానికి చాలా విశిష్టత ఉంది. బియ్యం తెల్లగా, స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటాయి. ఇవి నవగ్రహాలలో మనకు కారకమైనటువంటి చంద్రుని కారకత్వాన్ని వహిస్తాయి. చంద్రుడు మన మనసుకు మాత్రమే కాదు, మనలోని ప్రశాంతతకు కూడా, అలాగే మన సంపదకు కూడా కారకుడు. ఎవరి ఇంట్లో అయితే బియ్యం డబ్బా నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో సంపద కూడా నిండుగా ఉన్నట్లే లెక్క. అందుకే బియ్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీ చేయకూడదని, దానిని ఎంతో గౌరవంగా చూసుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవి నివాసం ఉండేటటువంటి పవిత్రమైనటువంటి చోటు. అటువంటి పవిత్రమైనటువంటి బియ్యం డబ్బా విషయంలో మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా పండుగ రోజుల్లో ఈ జాగ్రత్తలు మరింత ముఖ్యం.
మరి ఇంతకీ బియ్యం డబ్బా దగ్గర ఏం తప్పులు చేయకూడదు, సంక్రాంతి రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. బియ్యాన్ని ఎప్పుడూ ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. చాలామందికి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లే ఇల్లాళ్ళు ఎంత కష్టపడినా దానికి ప్రధాన కారణం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో మన జీవనశైలి మారిపోయింది. సౌకర్యం కోసం మనం ప్లాస్టిక్ వస్తువులను విరివిగా వాడుతూ ఉన్నాం. వంట ఇంట్లో ఎక్కడ చూసినా రంగురంగుల ప్లాస్టిక్ డబ్బాలే కనిపిస్తూ ఉంటాయి. కానీ మన హిందూ ధర్మం శాస్త్రాల ప్రకారం వాస్తురీత్యా కూడా ప్లాస్టిక్ అనేది అశుద్ధమైనటువంటి పదార్థం కింద పరిగణించబడుతుంది. దైవిక శక్తి విని గ్రహించేటటువంటి గుణం ప్లాస్టిక్కి ఉండదు. పైగా ప్లాస్టిక్ డబ్బాలో బియ్యాన్ని దీర్ఘకాలం పాటు నిల్వ ఉంచడం వల్ల ఆ బియ్యంలో ఉండాల్సినటువంటి ప్రాణశక్తి లేదా సానుకూల శక్తి క్రమంగా తగ్గిపోతుంది. ఇది ఆ ఇంటి ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అంత మంచిది కాదు. మరి ప్లాస్టిక్ కాకపోతే ఏం వాడాలి అనే సందేహం మీకు రావచ్చు. మన పూర్వీకులు ఇత్తడి లేదా రాగి పాత్రలను ఎక్కువగా వాడేవారు. ఇవి పూజా కార్యక్రమాలకు, నీళ్లు త్రాగడానికి చాలా శ్రేష్టమైనవి, అందులో సందేహం లేదు. కానీ మనం రోజు వండుకునేటటువంటి బియ్యాన్ని, అది కూడా ఎక్కువ మొత్తంలో, అంటే 25 కిలోలు లేదా 50 కిలోల బియ్యాన్ని నిల్వ చేయడానికి ఇత్తడి లేదా రాగి పాత్రలు అంత అనుకూలమైనవి కావు. ఎందుకంటే గాలిలోని తేమ వల్ల ఆ లోహాలు ఆక్సీకరణం చెంది లోపల ఉన్నటువంటి పదార్థాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది, లేదా బియ్యం రంగు మారేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రస్తుత కాలంలో బియ్యం దాచుకోవడానికి స్టెయిన్లెస్ స్టీల్ డబ్బాలే అత్యంత ఉత్తమమైనవి, సురక్షితమైనవి. స్టీల్ అనేది శుభ్రతకు, స్థిరత్వానికి మరియు శుక్రుని కారకత్వానికి చిహ్నం. స్టీల్ డబ్బాలో బియ్యం పాడవకుండా ఉంటాయి. పైగా లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతి నుండి సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ డబ్బాలను పక్కన పెట్టి బియ్యం నిల్వ ఉంచడానికి స్టీల్ డబ్బాలను వాడడానికి ప్రయత్నించండి. కేవలం డబ్బా రకం మారితే సరిపోదు, ఆ డబ్బాను మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా నీట్గా, శుభ్రంగా తలతలలాడిపోతూ ఉండాలి. డబ్బా మీద జిడ్డు, దాని మీద బూజు, దుమ్ము, ధూళి అస్సలు ఉండకూడదు. మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుంది, ఎక్కడైతే మురికి ఉంటుందో అక్కడ దరిద్ర లక్ష్మి చేరుతుంది అని. బియ్యం డబ్బా అపరిశుభ్రంగా ఉంటే అది ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. కాబట్టి సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి పండుగకు 1-2 రోజుల ముందే ఈ బియ్యం డబ్బాను ఖాళీ చేసి చక్కగా నీళ్లతో కడిగి ఎండలో ఆరబెట్టి సూర్యరశ్మి తగలటం వల్ల డబ్బాలోని క్రిములు నశించడమే కాకుండా సూర్య భగవానుడి శక్తి ఆ పాత్రకు లభిస్తుంది. ఆ తర్వాతే శుభ్రమైనటువంటి వస్త్రంతో తుడిచి కొత్త బియ్యాన్ని పోయండి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి మరో అత్యంత ముఖ్యమైనటువంటి అతి ప్రధానమైనటువంటి నియమం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, మీ ఇంట్లో బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా పూర్తిగా ఖాళీ అవ్వకూడదు. చాలామంది డబ్బా మొత్తం ఊడ్చేసి చివరి గింజ వరకు వాడేసి డబ్బా అడుగు భాగం కనిపించేదాకా ఉండి అప్పుడు షాప్కి వెళ్ళి బియ్యం తెస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు.
బియ్యం డబ్బా అడుగు భాగం లేదా ఖాళీ డబ్బా కనిపిస్తే అది ఆ ఇంటి దరిద్రానికి సంకేతం. మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ నిండుగా ఉండాలి అంటే బియ్యం డబ్బాలో కనీసం గుప్పెడు బియ్యం లేదా పావు వంతు బియ్యం ఉన్నప్పుడే మళ్ళీ కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోయాలి. ఇలా చేయటం వల్ల అక్షయం అంటే ఎప్పటికీ తరగని సంపద మీ సొంతం అవుతుంది. అలాగే బియ్యాన్ని డబ్బాలో నుండి తీసేటప్పుడు మనం పాటించవలసినటువంటి వ్యక్తిగత శుచి కూడా చాలా ముఖ్యం. వంట చేసేటప్పుడు తడి చేతులతో బియ్యం డబ్బాలో చేతులు పెట్టకూడదు. శాస్త్రరీత్యా తడి చేతులతో ధాన్యలక్ష్మిని తాకటం నిషిద్ధం. అంతేకాకుండా అన్నం తింటున్నప్పుడు లేదా ఏదైనా తిన్న తర్వాత చేతులు కడుక్కోకుండా ఎంగిలి చేతితో పొరపాటున కూడా బియ్యం డబ్బాను తాకకూడదు, మూత తీయకూడదు. బియ్యం అనేది అన్నపూర్ణ దేవి స్వరూపం. రేపు మనం దేవుడికి నైవేద్యం పెట్టేది కూడా ఈ బియ్యంతోనే. అటువంటి పవిత్రమైనటువంటి వస్తువును ఎంగిలి చేతితో తాకటం వల్ల ఆ తల్లికి కోపం వస్తుంది. అది మన ఇంటికి దోషం. బియ్యం డబ్బాను ఒక దేవాలయంలా, ఒక పవిత్రమైనటువంటి అక్షయ పాత్రలా భావించి గౌరవంతో, భక్తితో చూసుకున్నప్పుడే ఆ ఇంట్లో సిరి సంపదలు తలతూగుతూ ఉంటాయి. ఇక సంక్రాంతి పండుగ రోజున మన ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను కొని తెచ్చుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. బియ్యం డబ్బా పరిహారం గురించి తెలుసుకున్నాం. ఈ పరిహారం ఎంత శక్తివంతమైనది అంటే దీన్ని శ్రద్ధగా ఆచరించిన వారి ఇంట దరిద్రం అనే మాటే వినిపించదు. ఈ అద్భుతమైనటువంటి దైవిక ప్రక్రియను మీరు మకర సంక్రాంతి పర్వదినం రోజున ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా ప్రారంభించవచ్చు. ఇది చేయడానికి పెద్దగా ఖర్చు అవ్వదు, కానీ దీనివల్ల కలిగేటటువంటి ఫలితాలు మాత్రం వెలకెట్టలేనివి. ఈ పరిహారం కోసం మీకు కావలసినటువంటి వస్తువులు చాలా సున్నితంగా దొరికేవే, కానీ వాటికి ఉన్న శక్తి అపారం. ముందుగా ఒక కొత్త పసుపు రంగు వస్త్రం తీసుకోండి. అది చతురస్రాకారంలో ఉండేలా చూసుకోండి. ఇంకా మీకు కావలసినటువంటి 4 లవంగాలు, 7 శుభ్రమైనటువంటి తులసి ఆకులు, 11 రూపాయల బిళ్ళలు, ఒక స్పూన్ ధనియాలు మరియు 2 జాజికాయలు. సందేహం రావచ్చు, ఇన్ని వస్తువులు ఎందుకు, అసలు వీటి వెనక ఉన్న రహస్యం ఏమిటి అని. ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకమైనటువంటి దైవిక శక్తి ఉంది. పసుపు వస్త్రం అనేది గురుగ్రహానికి అంటే బృహస్పతికి సంకేతం. గురుడు సంపదకు, జ్ఞానానికి మరియు విస్తరణకు కారకుడు. అందుకే పసుపు వస్త్రం మన ఐశ్వర్యాన్ని వృద్ధి చేస్తుంది. లవంగాలు అనేవి కేవలం సుగంధ ద్రవ్యాలు మాత్రమే కాదు, ఇవి తాంత్రిక శాస్త్రంలో నెగిటివ్ ఎనర్జీని అంటే దుష్ట శక్తులను ఆకర్షించకుండా అడ్డుకునేటటువంటి రక్షక కవచాలుగా పనిచేస్తాయి. ఇక తులసి ఆకులు అవి సాక్షాత్తు విష్ణుప్రియ లక్ష్మీనారాయణుల అనుగ్రహం. తులసి ఉన్న చోట పరిపూర్ణత ఉంటుంది. తులసి ఉన్న చోట ఎటువంటి వాస్తు దోషాలు పనిచేయవు. 11 రూపాయల నాణ్యాలు ఎందుకు అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం 11 అనేది లాభానికి, వృద్ధికి మరియు శుభానికి సంకేతం. ధనియాలు వీటి పేరులోనే ఉంది, ధన అని ధనియాలు, దాన దాన ధాన్యాలు అని కూడా అంటారు. ఇవి సహజంగానే ధనాన్ని ఆకర్షించే గుణం కలిగినటువంటివి. చివరికి జాజికాయ, ఇది అదృష్టాన్ని వృద్ధి చేయటంలో, నిలిచిపోయినటువంటి పనులను వేగవంతం చేయటంలో అద్భుతంగా పనిచేస్తాయి. ఈ అన్ని శక్తులు ఒకచోట చేరితే అది ఎంతటి అద్భుతాన్ని సృష్టిస్తుందో మీరే ఊహించుకోండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీ పూజా మందిరంలో దేవుడి ఫోటో ముందు ఆ కొత్త పసుపు వస్త్రాన్ని పరవండి. ఆ వస్త్రం మధ్యలో ముందుగా 4 లవంగాలు 4 దిక్కులకు సూచికలుగా ఉంచండి. ఆ తర్వాత 7 శుభప్రదమైనటువంటి పచ్చని తులసి ఆకులను వాటిపై పెట్టండి. గుర్తుంచుకోండి, తులసి ఆకులు వాడిపోయినవి లేదా చిరిగిపోయినవి వాడకూడదు. అప్పుడే చెట్టు నుంచి తెచ్చినవైతే మరీ మంచిది. ఆ తులసి ఆకులపై 11 రూపాయల కాయిన్స్ను లక్ష్మీ స్వరూపంగా భావించి ఉంచండి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలను వాటిపై వేయండి. ఇవి మీ ధన నిల్వలను పెంచుతూ ఉంటాయి. చివరిగా 2 జాజికాయలను ఉంచి వాటిపైన భక్తితో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను చల్లండి. ఇది కేవలం వస్తువులను ఒక చోట చేర్చడమే కాదు, లక్ష్మీదేవికి ఒక ఆహ్వానం పంపడం. ఇప్పుడు మీ రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని మీ మనసులో అమ్మ శ్రీ మహాలక్ష్మి అన్నపూర్ణేశ్వరి, నా ఇల్లు ఎప్పుడూ పాడి పంటలతో సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండేలా చూడు, నా ఇంట్లో ఎప్పుడూ ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంచు అని తలుసుకోండి. ఈ బియ్యం డబ్బాను పాలిట అక్షయ పాత్రలా ఎప్పుడూ నిండుగా ఉండాలి, నా కుటుంబ సభ్యులు ఆకలి తీర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వస్త్రాన్ని మెల్లగా వస్తువుల కింద పడకుండా ఒక చిన్న మూటలా కట్టండి. దారంతో గట్టిగా ముడివేయండి. ఇలా సిద్ధం చేసినటువంటి ఆ పవిత్రమైనటువంటి మూటను దేవుడి దగ్గర నమస్కరించుకొని నేరుగా మీ వంటగదిలోనికి తీసుకొని వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ బియ్యం డబ్బాలో లేదా బియ్యం డ్రమ్ములో మధ్యలో ఉన్నటువంటి బియ్యాన్ని కొంచెం పక్కకు జరిపి ఒక చిన్న గుయ్యలా తీసి ఆ మూటను అక్కడ అత్యంత భద్రంగా రహస్యంగా ఉంచండి. ఆ తర్వాత దానిపై ఉన్నటువంటి మళ్ళీ బియ్యం కప్పేయండి. అంటే ఆ మూట బియ్యం రాసి లోపల దాగి ఉండాలి. అది ఎవరి కంటికి కనిపించకూడదు. ఇలాంటి సంక్రాంతి వంటి పవిత్ర రోజున శుభముహూర్తంలో బియ్యం డబ్బాలో ఈ దివ్యమైనటువంటి మూటను పెట్టండి. ఆ మూటలోని పవిత్ర పదార్థాల నుండి నిరంతరం వెలువడేటటువంటి సానుకూల శక్తి మీ బియ్యాన్ని చైతన్యవంతం చేస్తుంది. తద్వారా మీ ఇంటి ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ధనియాలు, జాజికాయ మరియు తులసి నుండి వచ్చే ఆకర్షణ శక్తి వల్ల ఆ బియ్యం డబ్బా ఒక శక్తివంతమైనటువంటి అయస్కాంతంలా మారి విశ్వంలో ఉన్నటువంటి సంపదను, ధనాన్ని మీ ఇంటి వైపుకు ఆకర్షించడం మొదలుపెడుతుంది. మీరు అవసరాలకు ఎంత ఖర్చు చేసినా ఖర్చు అయిన దానికి రెట్టింపు ధనం మళ్ళీ మీకు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు ఇంటికి చేరుతూనే ఉంటుంది. ధన ప్రవాహం అనేది నిరంతరం వస్తూనే ఉంటుంది. మీరు ఈ మూటను వచ్చే ఏడాది వరకు అలాగే మీరు ఉంచవచ్చు.
ఈ ఏడాది పొడవునా బియ్యం డబ్బాలోనే అలాగే ఉంచవచ్చు. ఒకవేళ మధ్యలో బియ్యం వాడేటప్పుడు డబ్బాలో బియ్యం తగ్గిపోతూ ఉంటే జాగ్రత్తగా ఆ మూటను బయటకు తీసి పక్కన పెట్టి కొత్త బియ్యం డబ్బాలో పోసిన తర్వాత మళ్ళీ ఆ కొత్త బియ్యం మధ్యలో ఈ మూటను యథావిధిగా దాచిపెట్టండి. ఈ చిన్న పరిహారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కేవలం డబ్బాకు మాత్రమే పరిమితం కాదు, ఇది ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుంది. దీనివల్ల ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. తరచూ గొడవ పడేటటువంటి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. అనవసరమైనటువంటి కలహాలు పోయి కుటుంబం అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. అన్నపూర్ణాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణమే. కాబట్టి ఈ సంక్రాంతికి మీరు వేలకు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద హోమాలు యాగాలు చేయకపోయినా పర్వాలేదు. కేవలం సంపూర్ణమైనటువంటి నమ్మకంతో విశ్వాసంతో ఈ చిన్న పనిని చేయండి. మీ జీవితంలో మీ ఆర్థిక స్థితిలో వచ్చే స్పష్టమైనటువంటి మార్పును మీరే స్వయంగా గమనించుతారు, ఆశ్చర్యపోతారు. ఆ తల్లి మహాలక్ష్మి దయతో, సూర్య భగవానుడి ఆశీస్సులతో మీ ఇల్లంతా ఐరారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ సంక్రాంతి రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమ శివాయ.